BJP BJP Bharatiya Janata party Bharatiya Janata party B J P B J P.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. బీజేపీ ఆరు గ్యారంటీలను వెంటనే, ఆరు గ్యారంటీలను వెంటనే, అధికార ప్రభుత్వం హామీ ఇచ్చిన ఆరు గ్యారంటీలను వెంటనే,
కోరుట్ల పట్టణ సమస్యలను వెంటనే, దేవాదాయ శాఖ భూములను, దేవాదాయ శాఖ భూములను బీజేపీ, భారతీయ జనతా పార్టీ, జై జై జనతా, జై జై జనతా.
ప్రజా సమస్యలను వెంటనే, ప్రజా సమస్యలను వెంటనే, మున్సిపాలిటీలో పెండింగ్ ఉన్న సమస్యలను వెంటనే, మున్సిపల్ పది శాతం భూములను వెంటనే బౌండరీ నిర్మించాలి. పది శాతం భూములను వెంటనే, మున్సిపల్ పది శాతం భూములను వెంటనే, టెన్ పర్సెంట్ ల్యాండ్స్ ను వెంటనే, టెన్ పర్సెంట్ ల్యాండ్స్ ను వెంటనే, అక్రమ కబ్జాలను, అక్రమ కబ్జాలను, మున్సిపల్లో అక్రమ కబ్జాలను, అక్రమ లేఅవుట్లను, అక్రమ లేఅవుట్లను, అక్రమ లేఅవుట్లను బీజేపీ, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. మున్సిపల్లో ఉన్న సమస్యలను వెంటనే, మున్సిపల్ సమస్యలను వెంటనే, ఆరు గ్యారంటీలను వెంటనే, ఆరు గ్యారంటీలను వెంటనే, ఆరు గ్యారంటీలను వెంటనే, అక్రమ లేఅవుట్లను వెంటనే.
భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యం లోపట మహిళా మోర్చా మరియు కౌన్సిలర్ ఆధ్వర్యం లోపట భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున కోరుట్ల పట్టణంలో ఉన్న సమస్యల మీద స్పందిస్తూ మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రం సమర్పించడమైనది. కోరుట్లలో ఉన్నటువంటి మున్సిపల్కు సంబంధించిన పది శాతం భూములు ఏవైతున్నాయో అవన్నింటినీ పరిశీలిస్తూ ఆ భూముల మీద అక్కడ ఈ మున్సిపల్ శాఖ భూమి అని చెప్పి ఒక పెద్ద బోర్డు పెట్టాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన భారతీయ జనతా పార్టీ నాయకులకు కృతజ్ఞతలు. మనిషికొకటి మనిషికొకటి
బీజేపీ, భారతీయ జనతా పార్టీ. ఈరోజు కోట్లపట్టణంలోని జగిత్యాల జిల్లాలో రెండో మున్సిపాలిటీగా పేరొందిన మున్సిపాలిటీకి ఈరోజు భారతీయ జనతా పార్టీ కోట్ల పట్టణంలో అక్రమాలకు గురవుతున్న భూముల గురించి మరి కోట్ల పట్టణంలో ఆ ప్రభుత్వంలో భగీరథ మిషన్ ద్వారా ఏదైతే రోడ్లు మరి కలవట్లు చెడిపోయినాయో అవన్నీ కూడా పునర్నిర్మాణించాలని చెప్పని ఈరోజు మున్సిపాలిటీకి మేము రావడం జరిగింది. అందులో భాగంగా ఏదైతే ఆరు గ్యారెంట్లు ఈ ప్రభుత్వము వచ్చిన వెంటనే వంద రోజుల్లో పాట అన్ని ప్రకటించి మేము ప్రజలకు అన్ని అందిస్తామని చెప్పని కళ్ళు బొల్లు మాటలు చెప్పి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇప్పటి వరకు ఒక్కటి కూడా వాళ్ళు ఏ గ్యారంటీ కూడా ఇవ్వడం లేదు. మరి మనం చెప్పుకోవాల్సింది ఒకటి, కరెంటు కోసము ఏదైతే ఉచితంగా రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇస్తామని చెప్పని వందల మంది వంద శాతము వాళ్ళు రిప్రజెంటేషన్ ఇచ్చుకుంటే వాళ్ళ వందల నుంచి ముప్పై శాతం మాత్రమే మరి ఫ్రీగా ఇచ్చి ఆ వాళ్ళకు కూడా రెండు వందల యూనిట్లు దాటిన తర్వాతనే మరి వాళ్ళు కరెంటు బిల్లు కొట్టడం జరుగుతుంది. అట్లాగే ఏదైతే రేషన్ కార్డులు ఉన్నాయో రేషన్ కార్డులు అందరికి కూడా ఇస్తామని చెప్పి గత ప్రభుత్వం గద్దెనెక్కింది. మరి అదే పేరు పెట్టుకొని ఈ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గద్దెనెక్కి దాన్ని తుంగలో దొక్కేసింది. మరియు మిగతా ఆరు పథకాల గురించి కూడా మా పెద్దలు మాట్లాడతారు. మరొక విషయం ఏంటంటే ఈ కోట్ల పట్టణంలో ప్రజలందరూ కూడా ఒకటి ఖచ్చితంగా మీ అందరి వినాలని చెప్పి ఈ ప్రెస్ మీట్ ద్వారా మీకు తెలియజేస్తున్నా. అప్పుడున్న టిఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా మరి ఉన్న ప్రజాప్రతినిధులు వారు కూడా ఈ రోజు కాంగ్రెస్ కి వచ్చారు. ఆ ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులు మరి ఈ ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులు అందరూ ఒకటే. వాళ్ళకు ఏదైతే అధికారం ఉంటుందో ఆ అధికారంలోకి చేరడమే వాళ్ళ కర్తవ్యం. కానీ భారతీయ జనతా పార్టీ మాత్రము ప్రజల కోసము, ప్రజల క్షేమం కోసము, ప్రజల అవసరాల కోసము ఎల్లప్పుడూ ప్రజల వెంట ఉండి వారికి తోడు నీడగా ఉండి ఏవైతే ఆరు గ్యారెంటీలు ఉన్నాయో అవన్నీ కూడా నెరవేర్చేదాకు నిరంతరం పోరాటం చేస్తాము, అవసరమైతే ఉద్యమం చేస్తామని చెప్పి ఈ వేదిక మీద నేను తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో చాలా కాలంగా ఈ మున్సిపాలిటీలో అపరిష్కృతంగా ఉన్న సమస్యలపైన భారతీయ జనతా పార్టీ ఉద్యమం మొదలైంది. ఈరోజు ఆరు గ్యారంటీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు తన ఒక్క హామీని కూడా సరిగా అమలు చేయకుండా కేవలం జనం దృష్టిని మళ్లించడానికి కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో ఏమి ఇవ్వలేదని ఒక దొంగ నాటకం ఆడుతూ ప్రజలను వంచిస్తున్నాడు. వెంటనే ఏదైతే ప్రజలకు ఆయన హామీ ఇచ్చిండో ఆరు గ్యారంటీలను వెంటనే అమలు చేయాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఈరోజు ఏదైతే ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదనే రేవంత్ రెడ్డి గత అనేక గత హయాంలో గత నాలుగు సంవత్సరాలుగా తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు ఈరోజు ప్రభుత్వంకు రైల్వేలకు కానీ ఇంకా వేరే ఇతరతర కేంద్ర ప్రభుత్వ రహదారులు కానీ జాతీయ రహదారులు కానీ అనేకమైనటువంటి స్కీమ్స్ కానీ మరియు పేదలకు ఏదైతే ఉచితంగా ఏదైతే సరుకులు ఇస్తున్నారో, ఉచిత రేషన్ ఇస్తున్నారో ఆ విధంగా అనేక కార్యక్రమాలు కూడా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు చేసినప్పటికీ ఈరోజు రేవంత్ రెడ్డి తన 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 ఉపన్యాసంలో నిన్న అసెంబ్లీలో ఒక్క మా ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని కేంద్ర ప్రభుత్వాన్ని ఏదైతే దుయ్యబట్టాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఇక్కడ లోకల్గా ఉన్న సమస్యల మీద ఉద్యమం ఉద్యమం ఉధృతం చేస్తుంది. లోకల్గా అనేక కబ్జాలకు గురవుతున్నాయి. అదేవిధంగా శానిటేషన్ కానీ, మంచినీళ్ళకు కానీ, రోడ్లు కానీ ఏమి కూడా అన్ని అపరిష్కృతంగా ఉన్నాయి. అదేవిధంగా ఏదైతే మున్సిపల్ టెన్ పర్సెంట్ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రభుత్వం వెంటనే తన ఆధీనంలోకి, మున్సిపల్ తన ఆధీనంలోకి తీసుకొని అవన్నీ కూడా ఎవరైతే ఎక్కడైతే కబ్జా గురవుతుందో అవన్నిటి కూడా కబ్జాదారుల నుంచి విముక్తి చేయాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రేవంత్ రెడ్డి వెంటనే ఆరు ఆరు ఏదైతే గ్యారంటీ పథకాలు ఉన్నాయో, గ్యారంటీ ఇచ్చిండ్రో అవి వెంటనే అమలు చేయని పక్షంలో భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ఉద్యమిస్తుందని హెచ్చరిస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు ఏదైతుందో అమలు పరచకుండా తాత్సారం చేస్తూ కేంద్ర ప్రభుత్వం మీదనే నిందలేస్తుంది. ప్రతి బడ్జెట్ లో కేంద్ర ప్రభుత్వము గ్రామీణ ప్రాంతాలకు నిధులు కేటాయిస్తుంది. ఈ రాష్ట్రంలో రైల్వే బడ్జెట్ కూడా కేటాయించింది. కానీ ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తుంది. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కేసీఆర్ ప్రభుత్వం కూడా ఈ రకంగానే అబద్ధాలు చెప్పి ప్రజల చేత శుద్ధ బుద్ధి బుద్ధి తెచ్చుకున్నాడు. అదేవిధంగా రేవంత్ రెడ్డి కూడా రాబోయే రోజుల్లో బుద్ధి వస్తాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ కోరుట్ల మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి స్థానిక సమస్యలు ఏవైతున్నాయో ఆ సమస్యల మీద మేము ఈ రోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది కమిషనర్ గారికి. ఈ టెన్ పర్సెంట్ ల్యాండ్స్ కబ్జాల నుంచి కాపాడాలని, అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మంజూరు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం భారతీయ జనతా పార్టీ పక్షాన.
మాట్లాడు.
అధికారంలోకి వచ్చి చెప్పిందో, వాగ్దానాలు ఇచ్చింది, ఆరు గ్యారంటీలని మహిళలకి ప్రో ఇస్తామని చెప్పిందో అది చాలా అది చేయలేకపోయింది. ఏడు నెలల కాలం అయినా కూడా కాలయాపన చేస్తుంది తప్పించి దాని గురించి ఏ ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ మాట్లాడడం లేదు. ఆ ఉచిత బస్సు అన్నారు, అదొకటి ప్రొవైడ్ అదొకటే ప్రొవైడ్ చేశారు. కాకపోతే దాంట్లో కూడా బస్సెస్ ఎక్కువ పెట్టాలి అని చెప్పి కూడా అన్నారు, కానీ దాని విషయం కూడా మాట్లాడ మాట్లాడటం లేరు. పిల్లలకి కాలేజెస్కి వెళ్ళే పిల్లలకి స్కూటీలు ఇస్తా అన్నారు, ఆ విషయం కూడా మాట్లాడట్లేరు. ప్రతి మహిళకి ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు, ఆ విషయం కూడా ఎక్కడ ప్రస్తావన చేయట్లేదు. ఏడు నెలల కాలం అవుతుంది. ప్రతి మహిళకి కూడా కళ్యాణ లక్ష్మి కింద లక్ష రూపాయలు ఆ తులం బంగారం ఇస్తా అన్నారు. కాకపోతే ఏడు నెలల కాలం అయినా కూడా ఏ అప్లికేషన్ పెట్టుకున్న పెట్టుకున్న పెట్టుకున్నా కూడా దాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేసింది లేదు, ఎక్కడ కూడా ప్రొవైడ్ చేసింది కూడా లేదు, అలొకేషన్ కూడా చేయలేరు అమౌంట్ ని కూడా ఎక్కడ కూడా. సెవెన్ మంత్స్ అవుతుంది. ఇంకా ప్లస్ ఏంటిదంటే మహిళా కమిషన్, అసలు మహిళా కమిషన్ అనేది కూడా వాళ్ళు ఏర్పాటు చేయలేకపోయిండ్రు. అసలు కాంగ్రెస్ పార్టీలో మహిళలు లేరా? మహిళా కమిషన్ ఎందుకు ఏర్పాటు చేయట్లేరు? ఈ విషయంగా మేము కోరుట్ల మహిళా మోర్చా నుంచి మహిళా కమిషన్ ఏర్పాటు చేయాలని మంత్రి గారైన సీతక్క గారిని, కొండ సురేఖ గారిని కోరుతున్నాము. ప్లస్ స్థానికంగా ఉన్న మహిళా కోఆపరేటివ్ సూపర్ బజార్, మహిళా కోఆపరేటివ్ సూపర్ బజార్ అసలు ఉన్నది అన్న విషయం కూడా చాలా మందికి కోరుట్లలో తెలియదు. అది ఎందుకు పెట్టారు అని అంటే మహిళలకి, స్థానికంగా ఉన్న పేద మహిళలకి నిత్యావసర వస్తువులు కానీ బట్టలు కానీ ఇవన్నీ అందచేయడానికి స్టార్ట్ చేశారు. కానీ గత పది సంవత్సరాలుగా ఆ పాలక మండలి లేదు, ఒక ఏజెంట్ ఒక ఏజెంట్ రూపకంగా అది నడుస్తుంది. కాకపోతే అది ఉన్న విషయం కూడా కోరుట్లలో ఎవరికి తెలియదు. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోమని స్థానిక ఎమ్మెల్యేని, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి అయిన జువ్వాడి నరసింహరావుని కోరుతున్నాం. Thank you.
ఈరోజు భారతీయ జనతా పార్టీ కోరుట్ల శాఖ పక్షాన కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఆరు గ్యారెంటీలు ఇచ్చి మోసం చేసి కాంగ్రెస్ పార్టీ గెలిచిందో దానికి అవన్నీ ఆ హామీలన్నీ అమలు చేయాలని కమిషనర్ గారికి కోరుట్ల పట్టణ బీజేపీ శాఖ తరఫున రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. ఇది ఈ సమస్యలతో పాటు కోరుట్ల పట్టణంలో ప్రధాన సమస్య తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు వార్డులలో వరద నీటి సమస్య ప్రధానంగా ఉన్నది. మరి గత ప్రభుత్వం ఎమ్మెల్యే పట్టించుకోలేడు. ఇప్పుడు కూడా ఈ ఎమ్మెల్యే గెలిచి ఇప్పటికి కూడా ఆ వార్డులను సందర్శించలే. ప్రధాన కోరుట్లలో ఉన్న ఫస్ట్ ప్రధానమైన సమస్య అది. దాన్ని పరిష్కరించాలని మేము కోరుట్ల బీజేపీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. ఝాన్సీ రోడ్ చౌరస్తాకు వచ్చి ఎమ్మెల్యే సాబ్ ఇప్పుడున్న సంజయ్ గారు ఏదైతే అండర్ గ్రౌండ్ గ్రౌండ్ డ్రైనేజ్ కట్టిస్తా అని మాట ఇచ్చిండో ఆ మాట మీద నిలబడి కనీసం ఇప్పుడు కాకుండా రానున్న రోజులలో అది తొందరగా పూర్తి చేయాలని విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే టెన్ పర్సెంట్ ల్యాండ్స్ కోరుట్ల సర్వనాశనం అయిపోయినాయి. ప్రతి ల్యాండ్ను ప్రైవేట్ వాళ్ళు కబ్జా చేసుకుంటున్నారు. దీనికి వీటన్నిటిని గుర్తించి బౌండరీ లైన్స్ ఏర్పాటు చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి మా తమ్ముడు పిండం గణేష్ మొన్న కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చిండు దేవాదాయ శాఖ భూముల గురించి. ఆ భూములను పరిరక్షించే బాధ్యత గవర్నమెంట్ ఉంది. అలాగే కోరుట్లలో ఉండే ప్రతి హిందూ బంధువు కూడా ఇది నాది కాదు పోదు అనుకోద్దు, ప్రతి హిందువుది దేవాదాయ శాఖ భూమి. ప్రతి హిందూ ప్రతి హిందువు ఆ భూమి కోసం కొట్లాడాలా. రేపు ఎల్లుండి మళ్ళీ కలెక్టర్ వాళ్ళు వస్తారు, ఆ ల్యాండ్ను కొలతలు చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు మన బాధ్యతగా మన ధర్మాన్ని కాపాడుకోవాలా, మన భూములు కూడా మనమే రక్షించుకోవాలన్న బాధ్యత ఉంది. కాబట్టి కోరుట్ల ప్రజలందరూ కలిసికట్టుగా పోరాడి దేవాదాయ శాఖ భూములను రక్షించుకుందాం, ఫైవ్ పర్సెంట్ ల్యాండ్ రక్షించుకుందాం. ఇంకా కోరుట్ల సమస్యలపై పోరాడుతందుకు భారతీయ జనతా పార్టీ ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుందని తెలియజేస్తూ జై హింద్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈరోజు భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా తరపు నుండి ఈరోజు మాట్లాడడం జరుగుతుంది.
కొంచెం గట్టిగా గట్టిగా మాట్లాడాలి.
అయితే ఈ ఇప్పుడున్న సీఎం రేవంత్ రెడ్డి ఆరు గ్యారంటీల కోసము ఎప్పుడైతే చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పి తను ఓట్లు వేసుకొని గెలిపి గెలిచిండు. మరి ఇంటికొక్క పింఛన్ ఇస్తానన్నాడు. ఆ పింఛన్ కోసం నేను మాట్లాడుతున్నా. మరి మహిళలకు పింఛని తొందరగా ఇయ్యాలని కోరుకుంటున్నాను. ఎందుకోసము అంటే ఇంటికొక పింఛన్ ఇస్తా అన్నాడు. ఇంతకు ముందు ఉన్న సీఎం మరి మన ఎవరైతే ఉన్నారో కేసీఆర్ కళ్ళబొల్లి మాటలు చెప్పి పది సంవత్సరాలు తనను గెలి గెలిపించుకొని ఆ నడుపుకున్నాడు. ఆ ఒక మహిళల సాపనతోనే తను ఓడిపోవడం జరిగింది. మరి ఈ రోజు కళ్ళబొల్లి మాటలు చెప్పి నువ్వు కూడా గెలిచినావు అన్న సీఎం రేవంత్ రెడ్డి. మరి ఉన్న మహిళలకు తొందరగా పింఛను కల్పించాలని మహిళా మోర్చా తరపున కోరుతున్నాను.
జై శ్రీరామ్. ఈరోజు కోరుట్లలో జరుగుతున్న దేవాదాయ శాఖ భూముల గురించి కానీ, ఇంకా ఎన్నో భూముల అక్రమాల గురించి కానీ, ఏదైతే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన ఆరు పథకాల గురించి కానీ, ఇవి ఏవి కూడా అమలు జరుగుతలేవని, అక్రమాలు బాగా జరుగుతున్నాయి కాబట్టి వీటిని పరిరక్షించాలని చెప్పి మా కోరుట్ల పట్టణ శాఖ తరఫున ఈరోజు కమిషనర్ గారికి రిప్రజెంట్ చేయడానికి మేము వచ్చాం. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, ఈ తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చిన ఆరు పథకాలు అయితే ఏమైనాయో అవిటిని అమలు చేయక ఒక ఏడో పథకాన్ని బ్రహ్మాండంగా నడిపిస్తున్నారు ఈ కాంగ్రెస్ పార్టీ. అదే పథకం అంటే ఇతర పార్టీలు ఉన్న నాయకులను ఆ పార్టీలో టకాటక్ టకాటక్ టకాటంగా చేర్చుకొని ఆ పథకాన్ని బ్రహ్మాండంగా అమలు పరుస్తున్నారని చెప్పి మీరు దాని మీద ఉన్న చిత్తశుద్ధి ఈ పథకాల మీద పెట్టాలని చెప్పి నేను భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ నుంచి నేను డిమాండ్ చేస్తున్నాను. జై హింద్, జై శ్రీరామ్.
ఈరోజు కోరుట్ల మున్సిపాల్లో ఏర్పాటు చేసినటువంటి ఈ బీజేపీ ప్రోగ్రానికి ఏదైతే ముఖ్యంగా అటెండ్ అయినటువంటి ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్తలందరికీ నా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ మధ్య చూస్తున్నాం పేపర్లో మా మధ్య సఖ్యత లేదనేది, అది తప్పు విషయము. ఈరోజు ఈ ప్రోగ్రాంతో అందరికీ తెలిసిపోయింది మేము అందరం ఏకంగా ఉన్నామని చెప్పి. ఈరోజు ఈ ప్రోగ్రాం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే టౌన్లో ఉన్నటువంటి ప్రతి సమస్య మున్సిపల్ అధికారి ఏదైతే ఉన్నాడో ఆయన ఈ డ్రైనేజ్ ప్రాబ్లం కానీ, ఇప్పుడు ఏదైతే వర్షాకాలము, ఈ వర్షాకాలము ప్రతిదీ కూడా ఈ మున్సిపల్ సిబ్బందిని ఎక్కువ అందరినీ అందుబాటులో ఉంచుతూ ప్రతి ఒక్క ప్రజలకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా చూసుకునే బాధ్యత మున్సిపల్ కమిషనర్ మీద ఉంది కాబట్టి ఆయన ప్రతిదీ కూడా చర్య తీసుకునే విధంగా ముందుకు పోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఏదైతే ఈ గవర్నమెంట్ ఉన్నదో కాంగ్రెస్ గవర్నమెంట్ గత ప్రభుత్వము పదేళ్ల నుంచి రేషన్ కార్డులు ఇప్పటికి కూడా ఇవ్వలే. ఆ రేషన్ కార్డు ఏదైతే ఉన్నదో దాన్ని ముందుగా ప్రజలకి అందుబాటులోకి తీసుకురావాలి. ఇప్పుడు రైతు బీమా అని చెప్పిండు, రైతు బంధు అని చెప్పి చెప్తుండు. ఆ రైతు బంధు కూడా రైతు బీమా కూడా రేషన్ కార్డు కూడా లింక్ చేస్తుండు కాబట్టి దాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలి ఈ గవర్నమెంట్. తీసుకుని ఏదైతే ఈ రేషన్ కార్డు ప్రతి ఒక్క ప్రజలకి, సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఈ ప్రణాళికను ముందరకు తీసుకురావాలని చెప్పి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ని డిమాండ్ చేస్తున్నాము. ఏదైతే ఆరు గ్యారెంటీలు ముందరకు తీసుకొస్తుండో ఇప్పటికి కూడా సరైన విధంగా దాని మీద ఎటువంటి చర్య తీసుకుంటలేడు. మేము మా బీజేపీ తరఫున ఇటువంటి ఏదైతే ఆరు గ్యారెంటీలు ముందరికి తీసుకురాలేకపోతుండో దాని మీద మేము చర్య తీసుకుంటూ మన ఏది మున్సిపల్ ముట్టడి కార్యక్రమాన్ని కూడా మేము పిలుపునివ్వడానికి అంగీకరిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాను. జై జై హింద్, జై భారత్.
బీజేపీ.
అన్న ఒక్క నిమిషం. ఈరోజు కోరుట్ల పట్టణ మున్సిపల్ కమిషనర్ గారికి పట్టణ సమస్యల గురించి మరియు ప్రభుత్వం ఇచ్చిన ఎన్నికల సమయంలో ప్రభుత్వం ఇచ్చిన ఆరు ఆరు పథకాల హామీ గురించి అమలు గురించి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గౌరవ మున్సిపల్ కమిషనర్ గారు, కోరుట్ల పట్టణంలో గత మిషన్ భగీరథ టైంలో కూడా సిమెంట్ రోడ్లు అన్నీ అస్తవ్యస్తంగా మారిపోయినాయి. ఇది ముందే వర్షాకాలం ఉంది కావున అవి ఇంకా అధ్వానంగా తయారవుతున్నాయి కాబట్టి వాటిని మరమ్మతులు చేసి పట్టణ ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూడాలని చెప్పి కోరుకుంటూ, అలాగే మరొక ముఖ్య సమస్య ఇక్కడ పట్టణంలోని దేవాలయ భూములే కానీ మన ప్రభుత్వ భూములే కానీ మున్సిపల్ భూములే కానీ అన్యక్రాంతంలో కలిసిపోతున్నాయి, కబ్జాదారుల చేతులకు వెళ్ళిపోతున్నాయి. వాటిని మీరు దృష్టి సారించి వాటిని ఎప్పటిలాగా వాటికి బౌండరీలు ఏర్పాటు చేసి హద్దులు ఏర్పాటు చేసి పరిరక్షించాలని చెప్పని బీజేపీ కోరుట్ల పట్టణ శాఖ తరఫున కోరుకుంటున్నాం. అలాగే ఇంకా సమస్యలు ఏవైతున్నాయో ఆ హామీల హామీల రూపంలో ఉన్న సమస్యల గురించి కూడా మీ వంతుగా సహకారం అందించాలని, వీరిని మీ పెద్దల దృష్టికి తీసుకెళ్లి పట్టణానికి పట్టణ ప్రజలకు న్యాయం చేయాలని చెప్పని ఈ ప్రెస్ తరఫున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జై బీజేపీ.
ఈరోజు కోరుట్ల పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఏదైతే పట్టణంలోని సమస్యల గురించి, అదే అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల సమయంలో ఆరు గ్యారంటీలు ఇచ్చిన దానిపై పలు సమస్యలపై ఎంఆర్ఓ మన కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
సినానా.
ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ఈ వర్షాకాలంలో పట్టణంలో చలు చాలా లోతట్టు ప్రాంతాలు ఉన్నాయి. ఏదైతే మద్దుల చెరువు పైన ఉన్న కంచరకుంట ఏదైతే ఉందో దాని నీటి ప్రవాహము వచ్చి పలు వార్డులో లోతట్టు ప్రాంతాల్లో వర్షంలో చాలా ఇళ్ళు మునిగిపోవడం జరుగుతుంది. ఈ సమస్య ఏంటంటే చెరువుకు సంబంధించిన ఏదైతే కంచరకుంట నీళ్లు పోయేది అది కబ్జా అయింది. అదేవిధంగా మద్దూరు చెరువు వచ్చే నీళ్ళు ఏవైతే రెండు చెరువుల నీళ్లు మళ్లించారో వాళ్ళు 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 మునిగిపోవడం పోవడం కాకుండా ఈ సమస్య పరిష్కారం అయ్యే విధంగా ఉంటుంది. దీన్ని వీళ్ళు దృష్టిలో ఉంచుకొని ఏదైతే సమస్యలపై మేము పోరాడుతున్నామో బీజేపీ ఆధ్వర్యంలో పలు సమస్యలపై ప్రజలకు మేము అండగా ఉంటాం. ఏ సమస్య అయినా బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో పలు సమస్యలపై మేము పోరాడతాం. ఇది దృష్టిలో పెట్టుకొని కమిషనర్ గారు దీనిని ఈ లోతట్టు ప్రాంతాలపై దృష్టి పెట్టాలని కోరడం జరుగుతుంది. జై బీజేపీ, జై బీజేపీ.